ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. రైతులకు సంఘీభావం తెలిపిన టీఆర్ఎస్ నియోజకవర్గ నాయకుడు బాస హనుమంత నాయుడు. గద్వాలలో యూరియా కోసం రైతులు రోడ్డెక్కారు. ప్రస్తుతం వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రైతులకు యూరియా అత్యవసరమైంది. అయితే గత 4 రోజులుగా జిల్లా కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం దగ్గరకు యూరియా కోసం రైతులు తిరుగుతున్నారు. ప్రతిరోజు అధికారులు యూరియా లేదని, త్వరలో వస్తుందని చెప్తూ రైతులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో ఆగ్రహించిన రైతులు బుధవారం పిఏసిఎస్ కార్యాలయం ముందున్న ప్రధాన రహదారిపై ధర్నా నిర్వహించారు.
అర్థమైందా మీకు? ఏ షాపు పోయి మీరు తెచ్చుకుంటారో ఆ షాపు కూడా అలాట్ చేసేస్తున్నాం.
లింకులు పెడతారు కదా.
మంచిది, మంచిది.
లింకులు పెడతారు, గట్టి మందు గుళికలు తీసుకోమంటారు కదా వాళ్ళు.
గట్టి మందు గోళీలు తీసుకోమంటారు.
మీరు ఎవరు కూడా ఒక్క రూపాయి ఇక్కడ మనకి ఏదైతే పిఎసిఎస్ కడుతున్నారో అదే పైసల్ని అక్కడ కట్టి తీసుకోండి, అంతేగాని
అక్కడ 300 పెట్టేది కూడా తీసుకుంటాం కదా. మంచిదే కదా.